హలో ఫ్రెండ్స్, నేను రమ్య. కోడిగుడ్డుతోని ఎప్పుడు అట్టుకూరలు, కోడిగుడ్డు పులుసులు, కూరలు, ఇగుర్లు ఇవే కదా ఎప్పుడు చేస్తాం. ఈరోజు ఫ్రైడ్ ఎగ్ కర్రీ చేసుకోబోతున్నామండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఫస్ట్ టైం చేశాను, బట్ టేస్ట్ అయితే అవుట్ స్టాండింగ్ అండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, మంచి కలర్ఫుల్గా వచ్చింది కదండి. ఎలా చేసుకోవాలో క్విక్గా చూసేద్దాం, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. క్విక్గా మన రెసిపీలోకి వెళ్ళిపోదామండి. ముందుగా దీంట్లోకి తడకా ప్యాన్ అని కానీ, లేదంటే మనం తాలింపు వేసుకునే చిన్న గిన్నె ఉంటుంది కదండి, దాంట్లోనే వేసుకోండి. లేదంటే ఇలా లోతుగా ఉన్న గిన్నెలోని ఒక ఎగ్ని బ్రేక్ చేసి అలా డ్రాప్ చేసేయండి. 1-2 స్పూన్లు మాత్రమే ఆయిల్ వేసుకోండి. మొత్తం 4 గుడ్లకి నాకు 1 స్పూన్ ఆయిలే పడిందండి. సో చక్కగా ఇలా ఆ ఎగ్కి సరిపడే అంత కొంచెం ఉప్పు, కొంచెం కారాన్ని వేసుకుని స్లో ఫ్లేమ్లోని 1 మినిట్ పాటు అలా వదిలేయండి. 1 మినిట్ తర్వాత మాత్రమే దీన్ని వేరే సైడ్కి టర్న్ చేసి ఇంకొక 1 మినిట్ పాటు కుక్ చేసుకోండి. చూస్తున్నారు కదా, చక్కగా ఇలా 1 మినిట్ పాటు కుక్ చేసుకుని మళ్ళీ వేరే సైడ్కి టర్న్ చేసి ఇంకొక 1 మినిట్. ఎగ్ అంతా ఫుల్గా వేగిపోవాలండి. అందుకని 1 మినిట్ పాటు వేగించుకొని వేరే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఎప్పుడు చేసుకునేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామన్న వారు ఎవరైనా ట్రై చేయొచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంది అసలు. నాకైతే చాలా బాగా నచ్చిందండి అసలు. చూస్తున్నారు కదా, సేమ్ ఇలాగే ఎగ్ వేసేసుకొని సాల్ట్ని కారాన్ని వేసుకొని ఇలా ఈరోజు నేను ఒక 4 ఎగ్స్ వరకు ఇలా చేసుకుని రెడీ చేసుకుని ఒక పక్కన పెట్టుకోండి. ఇది రెడీ అయిపోయిందంటే 10 మినిట్స్లో కర్రీ కూడా రెడీ అయిపోతుందండి. అంత సింపుల్గా చేసుకోవచ్చు దీని గ్రేవీ కూడా. చూసారు కదా, చక్కగా ఇవన్నీ ఇలా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఒక పక్కన పెట్టేసుకోండి. ఈసారి స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయలని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. పచ్చిమిరపకాయలు లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఈరోజు నేను దీంట్లోకి 2 మీడియం సైజ్ ఆనియన్స్ని వీలైనంత వరకు చిన్నగా చాప్ చేసుకోండి. లేకపోతే చాపర్ ఉంటుంది కదండి, దాంట్లోని ఫైన్గా చాప్ చేసుకొని వేసుకుని స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ ఫాస్ట్గా కుక్ అవ్వడం కోసం ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఆల్రెడీ ఎగ్లో సాల్ట్ వేసాం కాబట్టి కేర్ఫుల్గా వేసుకోండి. ఆనియన్స్ చక్కగా ఇలా ట్రాన్స్పరెంట్గా కుక్ అయిపోయిన తర్వాత మాత్రమే దీంట్లోకి 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే కుక్ చేసుకోండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది.
ఇలా చక్కగా అన్నీ వేగుతున్నప్పుడే కొంచెం పసుపు, వేగించుకున్న ధనియాల పొడి, జీలకర్ర పొడి, కొంచెం కారం, గరం మసాలా పొడిని కూడా వేసుకుని ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకోండి. ఇవి ఎక్కడ మాడకంట కేర్ఫుల్గా కలుపుకుంటూనే వేగించుకోండి. ఇవన్నీ పూర్తిగా వేగిన తర్వాత 2 మీడియం సైజ్ టమాటోల్ని ఇలా ప్యూరీలాగా చేసుకుని వేసుకుని కుక్ చేసుకోండి. టమాటో ఎప్పుడు వేసుకున్నా 1-2 సార్లు బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలండి. టమాటో మూత పెట్టుకుని కుక్ చేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్నాం కదా, మూత పెట్టుకొని 3 to 4 minutes పాటు అలా వదిలేయండి మీడియం ఫ్లేమ్లో. ఇలా రెడీ అవుతుందండి. ఈసారి చక్కగా దీన్ని కలుపుకుంటూ మొత్తం అంతా దగ్గరకై ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు, అంటే ఇలా రావాలన్నమాట. ఇలా సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. కుక్ చేసుకొని ఈసారి దీంట్లోని ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ వేసుకుని స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచుకొని ఈ గ్రేవీని కొంచెం మరుగుపట్టనివ్వండి. ఇలా మరుగు పట్టిందంటే ఆయిల్ పైకి ఫ్లోట్ అయిపోతుంది. అలా అవ్వంగానే రెడీ చేసి ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా దీంట్లో వేసేసుకొని చక్కగా ఒక్కసారి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకొని హై ఫ్లేమ్లోనే 5 మినిట్స్ ఉంచుకొని స్టవ్ని సిమ్ చేసేసుకోండి. చూసారు కదా, చక్కగా ఇలా కుక్ అయ్యి రెడీ అవుతుందండి. ఈసారి గ్రేవీలో ఉన్న ఈ ఎగ్స్ అన్నిటిని వేరే సైడ్కి కూడా టర్న్ చేసుకుని ఇంకొక 5 మినిట్స్ పాటు మూత పెట్టుకుని కుక్ చేసుకోండి. చూసారు కదా, ముందు వేసినప్పుడు కన్నా ఇప్పుడు చక్కగా ఉడికి ఇలా బల్స్ అయినట్టుగా అవేవి సేమ్ ఇలాగే అవుతాయండి. ఈసారి దీంట్లో కొంచెం కొత్తిమీరని వేసుకొని అప్పుడు మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అలా లో ఫ్లేమ్లో ఉంచుకొని చూసారు కదా, ఆయిల్ అంతా పైకి ఫ్లోట్ అయ్యిందంటే చక్కగా కుక్ అయ్యి రెడీ అయిపోయిందండి. ఈ కన్సిస్టెన్సీతోనే స్టవ్ స్విచ్ ఆఫ్ చేసుకోండి. వేడి వేడి అన్నంలో కానీ, చపాతీస్లో కానీ, పుల్కాస్లో కానీ దేంతో తిన్నా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి కమెంట్ చేయండి.